పోయింది. కొంచెం అటు వెళ్ళు, అటు వెళ్ళు. కొంచెం.
హలో. హలో మా. హలో బాస్, మీరు ఇంకా లేదు, తప్పుకోవాలి. లేకపోతే కూర్చోండి, లో యాంగిల్ తీసుకోండి.
ఏం లో యాంగిల్ వచ్చేది?
హలో, పైకి వచ్చానా?
వస్తుంది అన్న కెమెరా.
New vehicle.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు పెరేడ్ కమాండర్ అభ్యర్థి కర్తవ్య నిష్ఠ గరిష్ట వీర ధీర శూర భారత సైనిక దళం కదలి వస్తోంది.
The first and foremost contingent in today's Republic Day parade is the daring, dashing and unique Indian Army contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazeer Ji. Indian Army contingent is commanded by Lieutenant Aditya Ojha.
అందరూ మీ కరతాళ ధ్వనులతో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Indian Army contingent. Contingent Commander Lieutenant Aditya Ojha.
Here comes 3rd Battalion of Andhra Pradesh Special Police, Kakinada contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazeer Ji. 3rd Battalion APSP Kakinada contingent is commanded by Shri Adari Simhadri Naidu, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది 3rd Battalion APSP Kakinada contingent. Contingent Commander Shri
Put your hands together for the CRPF contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazeer Ji.
CRPF contingent is commanded by Shri Bhavani Shankar Patnaik, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్
Here comes Tamil Nadu State Special Police Contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. Tamil Nadu State Special Police Contingent is commanded by Shri A. David Raj, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని.
Special Police Visakhapatnam Contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. 16th Battalion APSP Visakhapatnam Contingent is commanded by Shri S.V. Ramana, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది 16th Battalion APSP Visakhapatnam contingent.
Girls Contingent is commanded by Dilish.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది NCC girls contingent, contingent commander కుమారి. విజయవాడలో సంభవించిన బుడమేరు వరద సహాయక చర్యలు అగ్నిమాపక శాఖ రాష్ట్ర వ్యాప్తంగా 111 ఫైర్ ఇంజన్లు, 1339 మంది సిబ్బంది, 139 పోర్టబుల్ పంపులతో, 13 ఐఆర్బి బోట్లతో దాదాపు 1400 మందిని కాపాడటం, 80,000 ఇళ్లను మరియు 330 కిలోమీటర్ల రోడ్లను రాత్రి పగలు పనిచేసి శుభ్రం చేస్తూ యథాతథ స్థితికి తీసుకురావడంలో వీరి పాత్ర దాదాపు 70% వ్యాధులకు తగు ముందస్తు పరీక్షలు, జాగ్రత్తలతో నివారించవచ్చు అనే విషయాన్ని గుర్తించిన మన చంద్రన్న ప్రభుత్వం రాష్ట్రంలో క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రారంభించడం జరిగింది. ఈ డ్రైవ్ లో 155 మంది సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లు, 238 జిల్లా ఆసుపత్రుల్లోని నిపుణులు, 3940 పొందిన బాలిక ప్రభుత్వం ఇచ్చిన ధైర్యంతో 1098కి ఫోన్ చేసి తన వివాహ నిలుపుదల చేయటమే కాక తనకు నచ్చిన రంగంలో ప్రగతి వైపు అడుగులు వేస్తోంది. ప్రతి బాలిక ఆకాశమే హద్దుగా దూసుకుపోవటమే గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సమర్థమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. చట్ట వ్యతిరేకంగా వివాహాన్ని తలపెట్టిన కుటుంబ పెద్దలను కటకటాల్లో పెట్టారు. చంద్రన్న పాలనలో అన్నదాతలకు పూర్తిగా రక్షణ కల్పించాలనే సత్సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మేధో మథనం నుండి ఉద్భవించిన మహోన్నత ప్రాజెక్ట్ గోదావరి బనకచర్ల రింగ్ ప్రాజెక్ట్. రాయలసీమ ప్రాంత జలముఖ ద్వారమైన బనకచర్ల రెగ్యులేటర్ కు గోదావరి జిల్లాల మళ్లింపు ద్వారా రాయలసీమలు ఇప్పటికీ రాష్ట్రంలో ఉన్న 61 నగర వనాలకు అదనంగా మరో 11 నగర వనాలు ఏర్పాటు చేసేందుకు అటవీ శాఖ చర్యలను చేపట్టింది. ప్రజలకు ఉపాధి కల్పన, ఆహ్లాదంతో పాటు ఆరోగ్యాన్ని, విజ్ఞానాన్ని అందజేయాలనే లక్ష్యంలో భాగంగా ప్రకృతి పర్యాటకాన్ని ప్రోత్సహిస్తోంది మన చంద్రన్న ప్రభుత్వం. ఇప్పటికే ఏర్పాటు చేయబడిన 48 కమ్యూనిటీ ఆధారిత ఎకో టూరిజం స్పాట్స్ ను మరియు ప్రకృతి వ్యవసాయ కార్యక్రమం రైతుల జీవనోపాధిని మెరుగుపరచడం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటంతో పాటు ప్రపంచ వ్యాప్తంగా వాతావరణ మార్పులకు పరిష్కారం చూపే శక్తివంతమైన మార్గంగా గుర్తింపు పొందింది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఆగ్రో ఎకాలజీ కార్యక్రమంగా గుర్తింపు పొందింది. పెంపొందించేందుకై ఆక్వాకల్చర్ ను ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత మన చంద్ర ప్రభుత్వం గుర్తించింది. మత్స్యకారులు ప్రస్తుతం అనుసరిస్తోన్న సంప్రదాయ మత్స్య వేట పద్ధతుల నుండి వారిని ఆక్వాకల్చర్ కు మార్చడం ద్వారా సుస్థిరమైన మత్స్య సాగును ప్రోత్సహించి తద్వారా అధిక మత్స్య ఉత్పత్తిని, ఉత్పాదకతను సాధించే దిశగా మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సమర్థమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని, ప్రజా రాజధాని అమరావతి నిర్మాణం రాష్ట్రాభివృద్ధికి, బంగారు భవిష్యత్తుకు నాంది పలుకుతుంది. కేంద్ర ప్రభుత్వంతో పాటు ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకుల ఆర్థిక సహకారంతో చేపట్టిన ఈ పనులన్నీ రానున్న 3 ఏళ్లలో పూర్తి చేయాలనే లక్ష్యంతో జెట్ స్పీడ్ లో కొనసాగిస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇందుకు సంబంధించి ఇప్పటికే కొన్ని ముఖ్యమైన పనులకు టెండర్ల ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున మౌలిక వసతుల కల్పనకు శ్రీకారం చుట్టడం జరిగింది. గ్రామాల్లో జరిగే అభివృద్ధి పనుల్లో మరింత పారదర్శకంగా ప్రజల్లో జవాబుదారీతనం పెంపొందించే లక్ష్యంతో గత ఏడాది ఆగస్టు 23న రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డును సృష్టించింది మన కూటమి ప్రభుత్వం. ఇందులో భాగంగా మన ముందుకు వస్తోంది ఉద్యాన శాఖ శకటం థీమ్ ప్రోడక్ట్ పర్ఫెక్షన్. ఉద్యాన రంగంలో అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, సూక్ష్మ సేద్యంలో ఆటోమేషన్ తో post harvest infrastructure, deep tech సాంకేతికను జోడించడం, GAP certification, traceability వంటి అత్యున్నత పరిజ్ఞానాన్ని రైతులకు అందించి మన రాష్ట్రంలో పండించే ఉద్యాన పంటలను ప్రోడక్ట్ పర్ఫెక్షన్ కాన్సెప్ట్ తో ప్రపంచ స్థాయిలో రాష్ట్రాన్ని పోటీదారిగా నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఉద్యాన శాఖ తన ప్రగతి. ఇందులో భాగంగా మన ముందుకు వస్తోంది రియల్ టైం సొసైటీ శకటం. స్వపరిపాలనకు, స్వచ్ఛతకు సాంకేతికతను జోడించి సమయోచిత సేవలందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వ పాలనా రంగంలో సాంకేతిక అవసరాన్ని అందిస్తున్న సేవల్లో ఎదురవుతున్న సమస్యలను ఆకళింపు చేసుకొని సాంకేతికతతో నూతన పరిష్కారాలు కనుగొంటుంది ఆర్టీజీఎస్. ప్రజా సమస్యలన్నిటికీ ఒకే చోట.
Pradesh రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Honorable Governor is requested to give prizes to the best armed and unarmed contingents.
కవాతు ప్రదర్శనలో అత్యుత్తమ ప్రదర్శన కనపరిచిన ఆర్మ్డ్ అండ్ అనార్మ్డ్ కంటింజెంట్ విభాగాలకు బహుమతులు ప్రదానం చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారిని అభ్యర్థిస్తున్నాను.
Best Armed Contingent, Indian Army Contingent. Second Best Armed Contingent, Tamil Nadu State Special Police Contingent. Best Unarmed Contingent, NCC Boys Contingent.
కవాతు ప్రదర్శనలో అత్యుత్తమ ప్రదర్శన కనపరిచిన armed and unarmed contingent. Best armed contingent, Indian Army contingent. Second best armed contingent, Tamil Nadu State Special Police contingent. Best unarmed contingent, AP Social Welfare Residential Educational Institutional Societies contingent. Best unarmed contingent, AP Social Welfare Residential Educational Institutional Societies contingent. Second best unarmed contingent, NCC Boys contingent. Second best unarmed contingent, NCC Boys contingent.
స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధనలో భాగంగా విభిన్న శకటాల ప్రదర్శనలు జరిగాయి. ఆ శకటాల ప్రదర్శనలో అత్యుత్తమ ప్రదర్శన కనపరిచిన సూత్రాలకు సంబంధించి శకటాల శాఖలకు బహుమతులు ప్రదానం చేయవలసింది. సూత్రం Product Perfection Horticulture Department. Third prize goes to ఆరవ సూత్రం of Swarnandhra Global Best Logistics. CRDA మరియు పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ సెక్రటరీలు ఇద్దరు కలిసి ఉమ్మడిగా గవర్నర్ గారి చేతుల మీదుగా బహుమతులు తీసుకోవాల్సిందిగా అభ్యర్థన. Thank you, sir. Thank you very much.